డబ్బులు లేకపోతే అసలు ఆప్తులు ఉండరు, నిజమా? మన దగ్గర డబ్బులు లేకపోతే మన దగ్గరికి రాని వాళ్ళు ఆప్తులు ఎలా అవుతారమ్మా? ఆలోచించండి. వాళ్ళని ఆప్తులని అనకూడదు. డబ్బులు చూసి వచ్చేవాళ్ళు మనుషులు, చాలా చీప్ మెంటాలిటీ మనుషులు అనుకోవాలి, అవునా కాదా? అలాంటి వాళ్ళకి అసలు ఆప్తులనే పేరు పెట్టకూడదు. మనం ఇప్పుడు ఎలా ఉన్నామో అలా మనల్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళే ఆప్తులమా. అది ఎవరైనా కానీ, మన ఇంటి పక్కల వాళ్ళు కానీ, మన బంధువులు కానీ, మన కో సిస్టర్స్ కానీ, ఎవరైనా మన అన్నదమ్ములు కానీ, మన దగ్గర డబ్బులు ఉంటేనే వచ్చేవాళ్ళు ఆప్తులు కాదు. వాళ్ళు అసలు మామూలు మనుషులు కాదు నన్ను అడిగితే. కాబట్టి అలాంటి వాళ్ళ గురించి బాధపడకండి. మిమ్మల్ని నిజంగా ఎవరు ఇష్టపడతారో కొంచెం బుర్ర పెట్టి ఆలోచించండి, వాళ్ళతోనే క్లోజ్గా ఉండండి. ప్లస్ మీ దగ్గర డబ్బులు ఉండేట్టుగా చూసుకోండి మా. అనవసరమైన ఖర్చులు పెట్టకుండా మనం ఒక రూపాయి పక్కన వాళ్ళని అడగకుండా ఉంటే అది మన దగ్గర చాలా డబ్బులు ఉన్నట్టు. ఒకవేళ మనకు అవసరమై అప్పు తీసుకుంటే కూడా.